పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం సమీపంలోని గునిపూడిలో వెలసిన సోమారామ క్షేత్రం దేశంలోనే అత్యంత విశిష్టమైన శైవ క్షేత్రాలలో ఒకటి. ఈ ఆలయం గురించి ఎంత తెలుసుకున్నా ఇంకా ఏదో ప్రత్యేకత మిగిలేలా ఉంటుంది. ఎందుకంటే దేశంలో మరెక్కడా కనిపించని అరుదైన దర్శనం ఇక్కడ మాత్రమే కనిపిస్తుంది. సోమేశ్వర స్వామి తలపై అన్నపూర్ణమ్మ కొలువుదీరటం ఈ క్షేత్రానికి ప్రధాన విశేషం. శివుడి శిరస్సు పైన అమ్మవారు నివసించడం ప్రపంచంలో ఎక్కడా లేదని పురాణాలు చెబుతున్నాయి. ఈ కారణంగానే సోమారామం ఆలయం భక్తుల విశేష ఆరాధనకు పాత్రమైంది. ఈ క్షేత్రానికి క్షేత్రపాలకునిగా జనార్దన స్వామి కొలువై ఉన్నారు. అంతేకాదు, ఈ ఆలయంలో జరిగే వివాహాలకు ఎంతో విశిష్టత ఉంది. ఇక్కడ పెళ్లి చేసుకున్న దంపతులు జీవితాంతం సుఖ సంతోషాలతో ఉంటారని భక్తుల నమ్మకం. అందుకే ఈ ప్రాంతవాసులు తమ వివాహాలను సోమారామంలోనే నిర్వహించుకోవడానికి ఆసక్తి చూపుతారు. సోమారామ క్షేత్రానికి మరో పేరు కూడా ఉంది, అదే పంచనందీశ్వర క్షేత్రం. కారణం, ఈ ఆలయంలో మొత్తం 5 నందులు దర్శనమిస్తాయి. దేవాలయం ముందు 2 నందులు, ధ్వజస్తంభం వద్ద ఒక నంది, ఆలయ ప్రాంగణంలో మరో నంది, అలాగే దేవాలయం ఎదురుగా ఉన్న చంద్ర పుష్కరణలో ఒక నంది దర్శనమిస్తాడు. 5 నందులతో అలంకరించబడిన ఈ క్షేత్రం భక్తులకు అపూర్వమైన ఆధ్యాత్మిక అనుభూతిని అందిస్తోంది.